జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారిని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, ప్రభుత్వ విప్ అడ్డూరి లక్ష్మణ్ కుమార్లు దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన వారికి అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సూపరింటెండెంట్ కిరణ్ ఎంపీ ఎమ్మెల్యేలను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఎంపీ వంశీకృష్ణ మీడియాతో మాట్లాడారు.
ధర్మపురి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే మొదటిసారి గెలిచిన తర్వాత ఈరోజు విప్ గారితో, లక్ష్మణ్ అన్న గారితో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గారి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం తీసుకోవడానికి రావడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా మన ప్రాంత ప్రజల సమస్యలని గొంతు విప్పి గట్టిగా మాట్లాడే అవకాశం పార్లమెంట్లో ఉంది. ఖచ్చితంగా మన ప్రాంతానికి న్యాయం చేసేటట్టు పోరాడి మరి చేస్తామని చెప్పి మళ్ళొకసారి మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మన ప్రజలందరికీ, ధర్మపురి ప్రజలందరికీ నాకు ఆశీర్వాదం ఇచ్చి ఈసారి నన్ను గెలిపించినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.